చేత మురళి బట్టె చేతన రూపుడు గోపబాలు నింటె గోవు జెర వేగరారే జూడ వేణుగోపాలును పులకరించి పోరె పుణ్యజనులు. చేత మురళి బట్టె చేతన రూపుడు గోపబాలు నింటె గోవు జెర వేగరారే జూడ వేణుగోపాలును పులకరించి పోరె పుణ్యజనులు. గోవు చెంత నిలిచి గోపాల కృష్ణయ్య మురళి చేత బట్టి ముదము కూర్చి గానమిన్న జనుల గాలమేసిలాగు గోపబాలుడితడు రూపఘనుడు. చేత మురళి బట్టె చేతన రూపుడు గోపబాలునంటే గోవు చేర వేగరారే జూడ వేణుగోపాలును పులకరించి పోరే పుణ్యజనులు. మురళిగానలోల మోహన కారుని గోవు వచ్చి చేర గోముగాను జంట చూడగాను పంట కన్నులకేను భక్తజనులదెంతో భాగ్యమంట. చేత మురళి బట్టే చేతన రూపుడు గోపబాలు నెంటే గోవు చేర వేగరారే జూడ వేణుగోపాలును పులకరించి పోరే పుణ్యజనులు. గోవు చెంత మురళి గోపాల బాలుడు సాటి ఒకరికొకరు మేటి తోడు గోవు నేలినట్లు గోపాల బాలుడు మనల నేలగాను మనవి చేతు. చేత మురళి బట్టె చేతన రూపుడు గోపబాలు నెంటే గోవు జెర వేగరారే జూడ వేణుగోపాలును పులకరించి పోరే పుణ్యజనులు. చేత మురళి బట్టె చేతన రూపుడు గోపబాలు నెంటే గోవు జెర వేగరారే జూడ వేణుగోపాలును పులకరించి పోరే పుణ్యజనులు. వేగరారే జూడ వేణుగోపాలును పులకరించి పోరే పుణ్యజనులు. పులకరించి పోరే పుణ్యజనులు. పులకరించి పోరే పుణ్యజనులు.